కొట్టేసిన తాడేపల్లిగూడ నియోజకవర్గ ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి పోలింగ్ బూత్ దగ్గర ఎంతో డిటర్మినేషన్ తోటి చిత్తశుద్ధితోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్న తపంతో పనిచేసిన నాయకుడికి కార్యకర్తలకి నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను ఎందుకంటే ప్రజలు ఎవరికి ఓటు వేయాలనుకున్నారో నిర్ణయించుకుని వచ్చి ఎంత లేట్ అయినా కూడా వారి వరుస వచ్చే వరకు వారు టర్న్ వచ్చే వరకు కూడా వేసారు వేచున్నారు అలాగే ఆ పోలింగ్ బూత్ దగ్గర పార్టీ నిర్వాహకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజల్ని వాళ్ళని అలర్ట్ చేసి పోలింగ్ స్టేషన్ దగ్గరికి తీసుకురావడానికి ఇంటికెట్ మా మీరు టైం అవుతుందని చెప్పి వాడు వచ్చేలాగా చేసిన కార్యక్రమం ద్వారా తన పెద్ద ఎత్తున ప్రజలందరూ ఓటింగ్ రావడం జరిగింది వారందరికీ కూడా ధన్యవాదాలు నిన్నటి రోజున ముఖ్యంగా బోటింగ్ సరళాలు చూసిన ఏ పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళినా మరి ఎవరు కనపడినా కూడా వాళ్ళు ముఖంలో చిరునవ్వు కానీ వారి హావభావాలతో వాళ్ళ భావంతో వ్యక్తీకరించి తీసుకుంటూ వెళ్తారు ప్రజలందరూ చాలా సంతృప్తికరంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన పట్ల కానీ ఎస్పెషల్లీ గూడెంలో ఎవరు గెలవాలో ఎవరు గెలిస్తే వారి కుటుంబానికి మేలు జరుగుతుందో ఈ సమాజానికి మేలు జరుగుతుందో అన్నది స్టేట్ అంతా ఒక రకమైన అభిప్రాయంతో ఉన్న తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ శాంతి భద్రతలు నిలబడాలంటే ఎవరికి వెయ్యాలన్న దాని మీద వాళ్ళు చాలా గమ్మనంగా వాళ్ళ అభిప్రాయంతో వచ్చిన విధానం కనపడతారు ఇక్కడ మన ప్రత్యర్థులు కూటమి తరపున పోటీ చేసిన అభ్యర్థి ఓటింగ్ జరుగుతుంటే ఓటింగ్ దగ్గరే కిరాయి రౌడీని కిరాయి గుండాలని బయట నుంచి కూడా తీసుకొచ్చి వాళ్ళకి అన్ని రకాలుగా మందు పోయించి కొంతమంది లోకలు రౌడీని వాళ్ళ దగ్గర వాటర్ సిప్ పెట్టుకుని బూత్ దగ్గరే ఉంటాం ఆ వాటర్ సింప్ ఓటేయడానికి వచ్చాను చూపించడం అక్కడ కొంతమంది కొన్ని చోట్ల లేదా దౌర్జన్యం చేసే ప్రయత్నం చేయటం ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు ఎవరైనా బీజేపీకి సంబంధించిన ఒక లెటర్ ఏదో మొత్తం ఇది అనుకున్నలో నియోజకవర్గంలో అసెంబ్లీ నియోజకవర్గంలో ఏదైనా ఉన్నా ఏదైనా దాంతో సంబంధం లేకుండా బీజేపీ అభ్యర్థికి మోడీని చూసి ఓట్లు పడిపోయినాయని ఆయన సెలవు ఆయన కూడా సరే నేను ఒక బూత్ దగ్గర ఈ కిరాజన్ ఉన్నారు కదా వాళ్ళందరూ ఆర్సీ పోలింగ్ స్క్రిప్ట్ చూపించి అక్కడ పాడి పడినప్పుడు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది వెళ్ళిన తర్వాత అప్పుడు ప్రజలందరూ వెళ్ళి దౌర్జన్యానికి ఏ రకంగా అన్నది వాళ్ళ ఆందోళన ఉన్నట్టున్నారు నేను వెళ్ళేటప్పుడు కొంత రిలీఫ్ ఫీల్ అయ్యారు అది చాలా స్పష్టంగా తెలిసింది కానీ నేనున్న తర్వాత ఉన్న పరిస్థితి చూసి ఈ మొఠ ఈ గ్యాంగ్ అంతా కనుక లోపల ఈ గందరం చేస్తానని సరే రిటర్నింగ్ ఆఫీసర్ ఫోన్ చేసే ముందు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ క్లీన్ చేయమని చెప్పాను ఆ వచ్చిన వాళ్ళందరూ ఏదో ఓటింగ్ స్లిప్ చూస్తే నేను చెప్పే వాళ్ళు చెప్పాను ఓటింగ్ సిలిప్ ఉంటే వెళ్ళి లైన్లో ఉంటే ఇక్కడ కాదు అని చెప్తే మొత్తం పోలీసులు అందరూ బయటకు తీసుకెళ్ళి వాళ్ళందరినీ రోడ్ శుభంగా లైన్లో పెట్టారు మిగతా వాళ్ళందరినీ బయటకు అంటే రౌడీజం చేసి చేయడానికి అలవాటు పడిపోయినాడు అయితే రేపు రాబోయే కాలంలో మనకు వేస్తే మాకు ఓటేస్తే మేము ఏం చేస్తాము అన్నది వాళ్ళకి వాళ్ళే వాటర్లకు చెప్పేసినట్టుగా వాటర్కి హో వీళ్ళు వస్తే చేసే పని ఏంటంటే ఇలాంటి రౌడీస్ అన్ని కొరందరినీ పోలీసు ఎరకే చేసి వీళ్ళ ద్వారా అలాచకం సృష్టించి రేపు మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితికి తీసుకొస్తారనమాట రేపు పొద్దున్న వస్తే వెళ్ళాక బ్యాకాడ క్లబ్లు పెట్టి దాని కొట్టి పనిచేసి బ్రజలు ఇబ్బంది పెడతారనమాట అన్నది అక్కడ వాళ్ళందరూ అనుకుంటున్నారు నేనే చూడడం అంటారు చూశారని ఏంటి జనం ఏంటండి మొట్టారు ఏంటండి ఈ గడ్డలు ఉన్న ఎవరైనా ఎక్కడ నుంచి చూస్తారని అందరూ ఒకే రకంగా ఉన్నారు గడ్డ ఎవరంటే వీళ్ళు అందరున్నాడు అక్కడ ఉన్నారు